ఏపీ మంత్రివర్గం నేడు సమావేశమయ్యింది. వెలగపూడి సచివాలయంలో ఈ భేటీ ఏర్పాటైంది. ముఖ్యమంత్రి Chandra babu Naidu దీనికి అధ్యక్షతన వహించారు. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సహా కేబినెట్ మంత్రులు ఇందులో పాల్గొన్నారు. మొన్నటి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు గురించి మంత్రివర్గం చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి Chandra babu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సరిగ్గా నెల రోజులు దాటిపోయింది. అయితే ఇప్పటి వరకు ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమలు చేసిన హామీ మాత్రం ఒకటే, అది సామాజిక భద్రత కింద పింఛన్ల పెంపు. మొత్తం గతంలో మూడు వేల రూపాయలు ఉన్న ఆ పింఛన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ నెల ఒకటవ తేదీన దీన్ని అమలు చేసింది. ఇక మిగిలిన హామీలు కానీ చేసిన సంతకాలు కానీ ఇప్పటి వరకు ఎలాంటి గ్యారెంటీ కూడా లేకుండా పోయింది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే మెగా డీఎస్సీ నోటిఫికేషన్. ఇప్పటి వరకు అయితే ఈ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి ఉద్దేశించిన మహాశక్తి పథకం కూడా అమలుకు ఊసేలేదు. ఇక మహిళలకు ఉచితంగా ఏడాదికి మూడు సిలిండర్లు పంపిణీ మాట ఊసేలేదు. ఇక ఉచిత ఇసుక అంటూ ప్రకటించినప్పటికీ టన్నుకు పద్నాలుగు వందల రూపాయల మొత్తాన్ని వసూలు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఆయా అంశాలన్నిటిపైన మంత్రివర్గంలో సమీక్ష అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ పై మంత్రివర్గం ఆమోదం తెలుపుతుందని ఇందులో తెలుస్తుంది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాలపై త్వరలోనే ఒక సమీక్ష సమావేశం పెట్టి పథకాల అమలుపై నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.